హై గైస్ వెల్కమ్ టు మై ఛానల్ మనం ఈరోజు మ్యాంగో ఇన్స్టెంట్ పిట్టర్ ఎలా చేయాలో తెలుసుకుందాం రండి ఇవి నైట్ మనం పీసెస్ కింద కట్ చేసి ఉప్పులో వేసి నానపెట్టాలి మార్నింగ్ వాటిని స్క్వీజ్ చేసి ఎండలో పెట్టుకోవాలి ఆఫ్టర్ ఎండలో ఉంచి తీసేసిన తర్వాత మనం దాన్ని ఎలా చేయాలో చూద్దాం రెండు ప్రిపరేషన్స్ కమన్ కమన్ నెక్స్ట్ స్టార్ట్ ఫస్ట్ మనం ఆవాలు టూ స్పూన్స్ వేసుకుంటాం దానికంటే ముందు మన స్టవ్ కలిగించాలి ఓకే చేసుకోవాలి డైరోస్ చేసుకుంటాం ఆవాలు త్రీ స్పూన్స్ తీసుకున్నాము ఇవి ఫ్రై రోస్ట్ అయిన తర్వాత మెంతులను కూడా ఇందులోనే యాడ్ చేసేద్దాము ఇది వన్ స్పూన్ వేసుకున్నాము వన్ అండ్ హాఫ్ మెంతులు ఎక్కువైతే మళ్ళీ మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆవాలు మెంతులు ఇవి రెండు ఇది ఒక త్రీ స్పూన్స్ తీసుకుంటే ఇది వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకోవాలి ఇక్కడ చిటపట పెళ్ళేంత వరకు వేయించుకోవాలి కలర్ చేంజ్ అయిన తర్వాత మిక్సీ చేసేయాలన్నమాట ఇది డ్రై రోస్ట్ అయిపోయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకుని కూల్ చేసుకున్నాం ఈ లోపల ఏది కూల్ అవుతూ ఉండగా మనం కొద్దిగా ఆయిల్ వేసుకుందాం ఈ పిక్కిలకి మనకి వెల్లుల్లిపాయలు మెయిన్ తీల్ చేసిన వెల్లుల్లిపాయలు తీసుకుని ఫ్రై చేయాలన్నమాట వేడెక్కిన తర్వాత వేయండి మీరు ఇవి వేయించాలన్నమాట వెల్లుల్లిపాయలు అనేవి ఒక ఒక రెండు వెల్లుల్లిపాయలు మొత్తం ఫుల్ వేసేయాలి వెల్లుల్లిపాయ మొత్తం పాయ మొత్తం వేయాలి నెక్స్ట్ మనం మిక్సీ జార్ తీసుకుందాం మిక్సీ జార్ తీసుకుని ఇంకా వేయించిన ఆవాలు మెంతులు మిక్సీ పెట్టేద్దాం ఎలాగా ఇలా ఫైన్ పౌడర్ అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి దీన్ని నెక్స్ట్ మనం ఈ వెల్లుల్లిపాయలు వేయించుకుంటున్నా కదా ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించి తీసేసుకోవాలి ఇందులో ఇంకా ఇంగో వేయక్కర్లేదు ఆయిలే వేట్ చేసుకుని మళ్ళీ మనం ఉంచుకోవాలి ఇవి ఇలా వేగుతూ ఉండగా మనం ఇంకో మిక్సీ జార్ తీసుకుంటురెట్ ఇలా గోల్డెన్ బ్రౌన్ రాగానే మనం స్టవ్ని సిమ్గా పెట్టుకొని నెల్లల్ పైని సపరేట్ చేసేయాలి ఇప్పుడు మనం ఇవి ముక్కల్ని పచ్చ పచ్చగా మిక్సీ పట్టుకుంటాము ఎక్కువ చేయకూడదు లైట్గా చేయాలి ఇలా అయితే సరిపోతుంది ఇప్పుడు వీటిని మనం ఇది మిక్సీ చేసుకున్నాం పక్కన స్టవ్ మీద మనం ఆల్రెడీ ఆయిల్ హీట్ చేస్తున్నాం ఓకే ఆల్రెడీ నైట్ ఇది సోక్ చేసేటప్పుడు మనం సాల్ట్ వేస్తాం తక్కువ వేసాను నేనైతే మీరు అయితే వేసుకోండి నేను లైట్గా వేస్తున్నాను కొంచెం సాల్ట్ పిండి మెంతులు మిక్సీ పట్టిన పౌడర్ అండ్ పచ్చి కారం కారం మీ ఇష్టం మీ స్పైస్ లెవెల్ తగ్గట్టు మీరు వేసుకోండి చేసేసుకుందాం ఫస్ట్ పౌడర్స్ అన్ని స్టార్టింగ్ మిర్చి పౌడర్ ధనియా మెంతులు పౌడర్ అండ్ సాల్ట్ మిక్స్ చేసేసుకుని వీటి ముక్కలతో పాటు కలిపేద్దాం ముక్కలకి బాగా పెట్టేది కలిపేసి దీంట్లో మనము ఓటు వస్తుంది కదా మనం ఏదైతే పిండుతామో అప్పుడు వాటర్ వస్తుంది ఆ వాటర్ని కూడా ఎండలో పెట్టాలి ఆ పెట్టిన వాటర్ని ఇప్పుడు కలపాలన్నమాట ఇందులో వేసి ఫిల్టర్ చేసుకోవాలి అంటే లిక్విడ్ నేను తీసుకున్నాక స్క్వీజ్ చేసాక వచ్చిన లిక్విడ్ ఇప్పుడు వేస్తుంది మర్చిపోకుండా ఇది వేయాలి ఇది వేయకపోతే పచ్చి రాదు ఇలా కుంటగా పెట్టుకుంటే ఆయిల్ మీద ఉంటుంది హీట్ అయిన ఆయిల్ని మనం అన్నంలోకి చాలా బాగుంటుంది ఈ పిక్కిలు ఎక్కువగా మన అన్నం చేసి పెట్టారు నాకు నాకు ఈ పిక్కులు అంటే చాలా ఇష్టం చిన్నప్పుడు స్కూల్ నుంచి రాగానే ఈ పిక్కులు చేసి ఉంచారు మా నాన్నమ్మ కోసం ఎందుకంటే మెంతి పిండి ఆవుపిండి ఎక్కువ ఆయిల్ తీసుకుంటుంది ఆయిల్ ఉంటే పక్కన పడవకుండా మనం ముందుగా వేయించి పెట్టుకున్న వెల్లుల్లి పాయిలు వేసేద్దాం ఇప్పుడు మనం దీన్ని సేపు చల్లార్చి ఆ తర్వాత స్టోర్ చేసుకుందాం స్టోర్ చేసుకుని అన్నంలో తిందమే అంతే ఇన్స్టెంట్ మ్యాంగో పితిల్ రెడీ మీరు కూడా చేసుకుని ఎలా ఉందో కమెంట్ చేయండి దీన్ని నేను ఏదైతే లిక్విడ్ తీసుకున్నాను అందులోనే పెట్టేస్తున్నాను ఇలా బాక్స్లో స్టోర్ చేసుకుని ఆయిల్ ఎలా తేలితే పిక్కెల్ పాడవకుండా ఉంటుంది అండ్ ఇది కొంచెం వేడిగా ఉంది గోడవెచ్చ ఒక నిమిషం ఉన్నాక మూత పెట్టి స్టోర్ చేసుకోవడమే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టేస్ట్ మారకుండా ఉంటుంది బయట ఉన్న బాగుంటుంది ఇట్స్ రెడీ ప్లీజ్ లైక్ షేర్